నమస్కారం అండి, నేను మీ గట్టుగిరి, మాతృదేవోభవ అనాథాశ్రమం. సో మీ అందరికీ తెలుసు కదా, నానక్రామ్ గూడలో ఒక వ్యక్తి, మతిస్థిమితం లేని వ్యక్తి దాదాపు ఒక 10-12 సంవత్సరాలు తిరుగుతూ ఉన్నాడని మనకు మా పెద్దలు గౌరవనీయులు రామ్దేవ్ సార్ గారి ఆజ్ఞ మేరకు ఆయన తీసుకొచ్చాము. సో ఆయనకైతే మొత్తం మీద గుండు కొట్టించి స్నానం చేయించి ట్రీట్మెంట్ మనకు ఉన్నటువంటి వనరుల ప్రకారం ఆయనకు ట్రీట్మెంట్ అందించాము. కొంచెం రికవర్ అయిన తర్వాత అడ్రస్ చెప్పాడు. సో అలాగే సోషల్ మీడియాలో మీ అందరి ఆశీర్వాదం వల్ల, మీ అందరి అభిమానం వల్ల, ఆ యొక్క వీడియోని షేర్ చేయడం వల్ల ఈరోజు వారి కుటుంబ సభ్యులైతే తెలుసుకొని ఇక్కడికి రావడం జరిగింది. సో మొత్తం మీద ఆయనను మాత్రం ఆయన కుటుంబానికి మనం అప్పచెప్తున్నాము. సో మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో ఆయన పేరు వచ్చేసి మాణిక్ ప్లస్ వారి బ్రదర్ శివాజీ. మరి ఈ రకంగా ఆయన ఎందుకు మెంటల్గా డిస్టర్బ్ అయ్యారు, ఎందుకు రోడ్డు మీద తిరుగుతూ ఉన్నాడు, ఆయన పరిస్థితి ఏంది, అసలు ఆయన కావడానికి గల కారణం ఏంటి, ఒక్కసారి మనం వాళ్ళ మాటల్లో వినే ప్రయత్నం చేద్దాం. ఒక్కసారి అంతలోపు మనం మణిక్ను కూడా పిలిపించుకొని వాళ్ళ మధ్యలో కూర్చోబెట్టి, సో ఎందుకు ఈ ప్రాబ్లం వచ్చింది, కొంచెం ఆయన మానసికంగా రిలీఫ్ అవుతాడు. సో ఆయన పరిస్థితి అన్నీ కూడా గమనించాను. గత 15 రోజుల నుంచి ఆయన ప్రాబ్లమ్స్ అన్నీ మైండ్లో ఉండే, ఆ మైండ్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ ఒక 80% కౌన్సిలింగ్ ద్వారా ఆయన మైండ్లో ఉన్నటువంటి ఏదోదైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా తీసేయడం జరిగింది. సో ఆయన కొంచెం ఒక 50% నార్మల్గా అయ్యి ఆయన పేరు ఊరు చెప్తా ఉన్నాడు. సో ఇలా కావడానికి గల కారణం ఏంది ఒక్కసారి వారి మాటల్లో ఇందాం. అంతలోపు మనం మనీక్నైతే మనం పిలిపించుకుందాం. బాగున్నావా? ఎవరైనా
మా తమ్ముడు శివాజీ అన్నయ్య.
ఏమైనా ఏమవుతాడు మీ అన్ననా? హలో ఏవో మరి సెకండ్ ఈ కదా. హలో ఈ అన్నకి ఆశీర్వాదం తీసుకోవాలి అన్న కదా, కాలు మొక్కినా తప్పలేదు. ఈయన వాళ్ళు
మోహన్ మోహన్.
మోహనా? ఓహో, గుర్తుపట్టినావు అయితే. హలో ఏవో మరి మోహన్కి హలో. కూర్చో కూర్చో. మళ్ళా మరాఠీ ఎత్తోయ్. సో మొత్తం మీద మణిక్ని అయితే మనం తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టగలిగినాం, వారి కుటుంబానికి అప్పచెప్పబోతున్నాం. సో ఎందుకు ఈ రకంగా కావడం జరిగింది, మోహన్ గారు ఎందుకు ఈయన మానసికంగా ఉన్నాడు, ఇలా కావడానికి గల కారణం ఏంది, మెయిన్ ముఖ్య కారణం ఏదో ఒకటి ఉంటుంది.
అవునండి.
ఆయన అంటే ఈ లవ్లో ఫెయిల్ అయిందా, చదువుకోలేకపోయిందా, జాబ్లో చేయలేకపోయిందా, ఏంది ప్రాబ్లం ఒక్కసారి చెప్పండి.
లవ్‌లో ఏం ఫెయిల్ కాదు కానీ, దానికోసం కాదు కానీ ఏంటంటే బెలూన్ కంపెనీ, గ్యాస్ కంపెనీ మా బ్యాక్ సైడ్ ఉంటుండే. దాంట్లో అతను పనికిపోతుండే డైలీ. డైలీ పనికిపోతా పోతా వాళ్ళ ఫ్రెండ్స్‌లో ఏదో గొడవ అయింది.
గొడవ అయింది. వాళ్ళు కొట్టుకం జరగడంలో ఇక్కడ ముక్కు మీద దెబ్బ తాకింది.
ఓ
ఆ దెబ్బ తాకే వల్ల నరం పోయింది. అది ఇంటి వాళ్ళకి ఎవరికి తెలియదు ఇట్లా తగిలింది అన్నట్టు. కానీ ఏమన్నాడు, కింద పడ్డా దెబ్బ తాకింది, కింద పడ్డా దెబ్బ తాకింది అన్నాడు. తర్వాత చూపిస్తే అంతా హాస్పిటల్ చూపెట్టినాం, ఏం తగ్గలేదు. కోపం కోపం చేస్తుంటే ఎర్రగడ్డకి తీసుకుపోయినాం, ఒకసారి చూపించినాం.
ఏ సంవత్సరంలో ఇది? 2012లో. 12 అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు ఈ 24 కదా, ఈ 4 సంవత్సరాలు, ఈ 8 సంవత్సరాలు, 4 8 12 సంవత్సరాల నుంచి అలా ఉన్నాడు ఆయన.
24. అసలు ఏంటంటే అలానే ఉండే. ఏంటంటే టాబ్లెట్లు మనం 3 నెలలకు ఒకసారి టాబ్లెట్ తీసుకొస్తాం.
మంచిగానే ఉండే.
వెళ్ళి తీసుకొచ్చేది.
తీసుకొస్తే అది తింటుండే. తినేసి మన మా కాకాయ షాప్ నడిపిస్తుండే అతను.
ఓహో.
కాకాయ షాప్ ఏమనంటే మా కాకాయ షాప్లో కూర్చుండే, ఏదన్నా సామాన్ సరుకులు ఏమైనా ఏమంటే పోయి తీసుకొచ్చి ఇస్తుండే.
ఇప్పుడు ఆయన 12 సంవత్సరాల నుంచి, 12 సంవత్సరాల నుంచి జుట్టు గడ్డ అసలు ఏం
టాబ్లెట్లు వేస్తే మంచిగా ఉంటాడు.
లేదు తీసుకొని
కట్ చేయలే.
అంటే ఒక 5 సంవత్సరాల దాకా అయితే మంచిగానే ఉండే.
ఓన్లీ గడ్డ చేసుకుంది. దగ్గర దగ్గర అంటే
2012 అంటే
ఆయన గడ్డము 2 ఫీట్ల పొడవు ఉంది.
6-7 నెలలు అవుతుంది.
అంటే 2 ఫీట్లు అంటే ఇక్కడ వరకు ఉంది.
అంటే 7 నెలలు 6 నెలలు
నేను చెప్తా 7 సంవత్సరాల నుంచి
అది నేనన్నా 12 సంవత్సరాల నుంచి అసలు ముట్టుకోలేదా అని నాకు డౌట్.
చేసుకుంటుండే.
ముట్టుకోలేకుండా ఉండొచ్చు, కానీ 7 సంవత్సరాలు 6 సంవత్సరాలు ఉండొచ్చు, కానీ
7-8 సంవత్సరాలు ఉండొచ్చు ఉండొచ్చు, అందుకని అంత పెద్దగా అయింది అది.
పోరీకి झालं प्रवास केला కటింగ్ దాడి కటింగ్
అయితే ఉండొచ్చు ఒక 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు ఉండొచ్చు. కానీ అప్పటి నుంచి పోరా అంటే కటింగ్ అని మా అన్న కొడుతుండే, ఎవరితో భయపడడు, ఈ అన్నతో భయపడతాడు. ఎందుకంటే కోపం అట్లా చేస్తాడు, మళ్ళీ తినిపిస్తాడు, చేస్తాడు, పని.
అదే ఇంకా వాళ్ళే కదా ఇప్పుడు ఎవరు మరి మంది చూడరు కదా, రెండు బెదిరించినా సరే మనం అన్నం పెట్టాలి.
అదే ఇంకా ఎవరితో భయపడాడు, ఈ అన్నతో ఒక్కరితో భయపడతాడు. ఏ అనగానే వచ్చి కూర్చుంటాడు. మరి కానీ నా దగ్గరికి వచ్చి మాట్లాడతాడు, అమ్మని బాగున్నావా, పోలేవా పనికి, ఇంటికాడ కూర్చున్నాం అనుకో, పనికి పోలేవా, ఎందుకు పోలేవు అడుగుతాడు, అన్నీ అడుగుతాడు.
కొంచెం అదే అంటాడు.
అందరితో మంచిగానే ఉంటాడు, అందరికీ.
ఎట్లా ఇప్పుడు ఆయన మరి అమ్మ లేదా, మీ అమ్మ మరి మీ నాన్న ఉంటే పట్టించుకోరా మరి?
అమ్మ ఉంది కానీ అమ్మది హెల్త్ బాగాలేదు అమ్మకి.
అంటే ఆయన అమ్మ పరిస్థితి కూడా బాగాలేదు, పక్షవాతం. మరి కొంచెం దృష్టి పెట్టి ఈయనకు కొంచెం ట్రీట్మెంట్ మంచిగా చేయిస్తే, నేను మీకు హాస్పిటల్లో చెప్తాను, పలానా హాస్పిటల్ కాడ ట్రీట్మెంట్ మంచిగా జరుగుతుంది, తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయిస్తేనే మంచిగా అవుతాడు ఆయన.
ఇప్పుడు మాకు ఏంటంటే ఇప్పుడు
మీకు ఏదో బిల్డింగ్లు ఉన్నాయి, కిరాయిలు మంచిగా వస్తాయి అది అని టాక్ ఉంది అక్కడ.
లేదు అట్లుంటే ఇక ఇట్లా ఇట్లా అవుతుండేనా?
ఎవరు చెప్పారు సార్?
బిల్డింగ్లు ఉన్నాయి, మంచి కిరాయిలు వస్తాయి అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళు మీకు దాదాపు మీ అబ్బాయి గురించి వీడియోస్ ఎప్పుడైతే పెట్టినో నానగ్రామ్ కూడా నుంచి చాలా ఫోన్లు వచ్చినాయి. వాళ్ళకు బిల్డింగ్లు ఉన్నాయి, వాళ్ళ బిజినెస్ అంటే కిరాయిలు వస్తాయి, రెంట్లు వస్తాయి అని చెప్పినారు. సో అది ఎంతవరకు నిజమో తెలియదు, కానీ నేనేమంటున్నా కొంచెం ఆయనకు మానసికంగా అంటే కొంచెం ట్రీట్మెంట్, పెళ్ళి కాలే కదా,
ఉన్నది మాకు ఒక్కొక్కరు నలుగురు అన్నదమ్ములు మనం ఇతందే
పెళ్ళి కాలేదు.
ఉంది కదా,
అందరిది అయింది. నలుగురు అన్నదమ్ములు
అందరు ఎంతమంది మీరు?
అందరిది అయిపోయింది.
ఉన్నాం.
నలుగురు అన్నదమ్ములా?
నలుగురికి నాలుగు రూమ్లు ఉన్నాయి. 60 గజాలలో ఏముంటాయి?
అదే అదే, ఎవరికి వాళ్ళకి 60 గజాలు.
ఎవరి వాళ్ళకి ఒక్కొక్క రూమ్ ఉంది. 60 గజాలనే అందరికి, నలుగుట్లోనే 60 గజాలు.
మనిక్ మనిక్ ఇప్పుడు ముక్కుకు ఎప్పుడు తాగింది దెబ్బ నీకు?
అట్లా
ఈడ ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
చాలా రోజులు
ఇక్కడ చూడు, ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
4-5 రోజులు గ్యాస్ కంపెనీలో పనిచేస్తుంది.
4-5 రోజులు అయింది. అప్పుడు తాకిందా? ఇది అదే నా ఐడెంటిటీ కార్డు నీది? మరి ఇంత మంచిగా ఉన్నావు చూడు, హీరోలాగా ఉన్నావు నువ్వు అసలు. వాళ్ళు ఏంటంటే ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఇంటి వాళ్ళకి వినరు.
యాదగిరిగుట్ట
ఉమ్.
వీడికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా మేము ట్యాబ్లెట్లు వేస్తాం.
అవును.
వాళ్ళు కొట్టినా మమ్మల్ని తిట్టినా మేము వాళ్ళకి ఖచ్చితంగా గుండు కొట్టించాలి.
అదే.
గుండు కొట్టిస్తే 50% నార్మల్ అవుతారు వీళ్ళు.
కానీ
ఆయన ఎయిర్లో పెయిన్లు ఎట్లుండే తెలుసా? చీరపోతులు ఇంత ఎత్తలా చీరపోతులు పడ్డాయి. అవి ఎంత ఇక్కడ పుండు అయింది మానింది చూడు కొంచెం పుండు, అవి తినేసిన ఏది పెయిన్లు తిని హోల్లాగా పెట్టుకుంది.
పెయిన్.
ఇక్కడ పెద్ద గూడు కట్టుకునే ఒక దాదాపు 100 పెయిన్లు ఉండి ఇక్కడ ఆడ ఖరాబ్ అయింది చూడండి. మళ్ళీ ఇప్పుడు మందు పెట్టిన వాటికి కొంచెం సెట్ అయింది ఆయన.
ఇట్లా తిరుగుతుండే మానికని మా తమ్ముడు మాతృదేవోభవ అనాథాశ్రమం వాళ్ళు తీసుకొచ్చి రామ్దేవ్ సార్ వాళ్ళ దయ వల్ల తీసుకొచ్చి మేము మళ్ళీ ఇప్పుడు తీసుకోపోనీకి వచ్చినాం. అందుకని మాతృదేవోభవ అనాథాశ్రమంకు చాలా ధన్యవాదాలు.
మళ్ళీ ఆయన రోడ్డు మీద రాకుండా చూసుకునే బాధ్యత మీకు ఉంటుంది కాబట్టి దయచేసి ఆయనని మంచిగా ట్రీట్మెంట్ అందించి మంచిగా చూసుకోండి, ఓకేనా? సో మొత్తం మీద మనమైతే ఈరోజు ఆయనని ఆయన కుటుంబానికి అప్పచెప్తున్నాము. ఏదేమైనా ఆయన మంచిగా కావాలి, వాళ్ళ కుటుంబానికి సహకరించాలి, ట్రీట్మెంట్ మంచిగా అందించి ఆయన ఒక ప్రయోజకుని చేయాలని వారి కుటుంబ సభ్యులు కూడా చెప్పడం జరిగింది. సో ఇలాంటి వీడియోస్, ఇలాంటి కార్యక్రమాలు మేము ఇంకా ఎన్నో చేస్తాము. సో రోడ్ల మీద తిరుగుతున్నటువంటి అనాథల్ని తీసుకొచ్చి వారి వారి కుటుంబాలకు అప్పగించడమే ఇది ఒక నిదర్శనం అని మీకు ఈరోజు మళ్ళీ వీడియో రూపకంగా పెడతా ఉన్నాం. కాబట్టి దయచేసి ఇలాంటి వాళ్ళు ఒప్పించినప్పుడు మీ వంతు సహాయ సహకారాలు అందించి వాళ్ళ ఊరు పేరు కనుక్కొని వారి కుటుంబాలకు అప్పగించే ప్రయత్నం మాత్రం చేయండి friends. Thank you so much. మరొక్కసారి మాకు ఎవరైతే అప్పచెప్పారో రామ్దేవ్ గారు, వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.